Hi hello, welcome to Rudra news. Telangana రాష్ట్ర సచివాలయానికి గుర్తు తెలియని దుండగుడు ఫోన్ చేసి బెదిరింపులకు దిగడం తీవ్ర కలకలం రేపుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్యాలయంలో అర్జీలు ఫిర్యాదుల విభాగానికి ఓ దుండగుడు ఫోన్ చేశాడు. అనంతరం ఉద్యోగులు సిబ్బందిపై బెదిరింపులకు దిగాడు. 3 రోజులుగా ఇదే విధంగా కాల్స్ చేస్తూ ఉద్యోగులను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. సీఎంఓ కార్యాలయం ఫిర్యాదు మేరకు ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సాంకేతికత సహాయంతో నిందితుడి నంబర్ ట్రేస్ చేశారు. అనంతరం దుండగుడు ఉన్న ప్రాంతానికి వెళ్లి అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఫోన్ చేయడానికి గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. నిందితుడే ఫోన్ చేశాడా, అతని వెనక మరెవరైనా ఉన్నారా, ఫోన్ చేయడానికి గల కారణాలు ఏంటి అనే కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. కాగా తెలంగాణ సచివాలయంలో భద్రతా వైఫల్యం తీవ్ర చర్చనీయాంశం అవుతోంది. ఇటీవల నకిలీ ఐడి కార్డుతో ఓ వ్యక్తి సచివాలయంలో హల్చల్ చేశాడు. రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్ గా ఖమ్మం జిల్లాకు చెందిన Bhaskar Rao fake ID card సృష్టించుకున్నాడు.
नाम क्या बोले?
हम कहीं पूरा नहीं।
आपका नाम क्या बोले जी?
अगर आपको डराना रहता तो हम कोई दहशतगर्दी तो आपके साथ मेरा नाम सैयद इरफान अनवर मीर महमूद अली है।
आपका नाम क्या है जी? कहाँ रहते आप?
मैं हैदराबाद मीरा हुसैन बगदादी मस्जिद गढ़े में रहता हूँ।
कहाँ पे है वो?
पूरी जायदाद मेरी कब्जा करके वो पूरे खेल रहे।
कहाँ है जी वो मकान कहाँ है आपका?
मेरा लंगर हाउस की चौलाद जिंदा बेटा हूँ।
इधर कहीं को आया?
दरगाह मेरा घर है।
అనంతరం సచివాలయంలోకి అక్రమంగా ప్రవేశించి దందాలు మొదలుపెట్టాడు. అతని కదలికలు అనుమానాస్పదంగా ఉండటంతో సెక్రటేరియట్ సిఎస్ఓ దేవిదాస్ ఆదేశాల మేరకు ఇంటెలిజెన్స్ సిబ్బంది అతనిపై నిఘా పెట్టారు. భాస్కర్ రావును నకిలీ ఉద్యోగిగా గుర్తించిన ASPF intelligence ASI Yusuf, head constable Anjaneyulu అతన్ని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడికి నకిలీ ఐడి కార్డు తయారు చేసింది minority department section officer Prashanth driver రవిగా తేల్చారు. అనంతరం అతన్ని సైతం అదుపులోకి తీసుకున్నారు. కాగా ఈ ఘటనలు సచివాలయ భద్రతపై ఆందోళన రేకెత్తిస్తున్నాయి. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.